హలో అండి, నేను మీ స్నేహ. మా ట్రాన్స్జెండర్స్ యొక్క సాంప్రదాయాల గురించి మీ అందరికీ తెలియజేస్తున్నాను కదా. సో ఈ వీడియో వచ్చేసి ఏంటి అంటే, మేము ఇంతకుముందు వీడియోలు చెప్పాను కదా నీకు, ఆ, మా ట్రాన్స్జెండర్స్ ఫంక్షన్లలో వండిన భోజనాలు ఏవైతే ఉంటాయో అవి ముందుగా మా పెద్దవాళ్ళకు మొక్కిన తర్వాత మేమందరం కలిసి తింటామని చెప్పాను కదా. ఇగో ఇలా ఈ విధంగా అందరం కలిసి ఇలా కూర్చొని భోజనం చేస్తామండి. ఇక్కడికి వచ్చేసి ప్రతి ఒక్కరు కూడా గ్రామాల వారిగా కానీ జిల్లాల వారికి కానీ వచ్చిన ట్రాన్స్జెండర్స్ అంది వీళ్ళందరూ కూడా. సో ఇలా అందరం కలిసి ఒకే టేబుల్ మ్యా టేబుల్ల పైన కూర్చొని ఇలా భోజనం చేస్తాము. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్క జిల్లా నుంచి గ్రామాల నుంచి వచ్చిన వాళ్ళే అండి. సో మేమందరం కలిసి ఇలా కలిసి ఒకే చోట భోజనం చేయడం మాకు చాలా చాలా హ్యాపీగా ఉంటుందండి. ఎందుకంటే ఎక్కడెక్కడో ఉంటాము, రో- ప్రతిరోజు లైఫ్ స్టైల్లో ఎన్నో బాధలు అనుభవిస్తూ ఉంటాం. కానీ ఇలా ఒకేసారి అందరం కలిసి భోజనం చేసినప్పుడు అవన్నీ మర్చిపోయి మాకు మేముగా ఆ, ధైర్యంగా ఉంటామండి. సో ఇది మా సాంప్రదాయం అన్నట్టు ఇలా మేము అందరం కలిసి ఒకే చోట భోజనం చేయడం అన్నట్టు మా ఫంక్షన్స్లలో. Thank you.